నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణలో అంతర్జాతీయ మంచినీటి చేపల ఇన్లాండ్ ఫిషరీస్ ఎగుమతుల కేంద్రం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం పదమూడు ఎకరాల్లో దీన్ని నిర్మించేందుకు నలభై ఏడు కోట్లను మంజూరు చేసింది. అసలు గురి ఎర్రకోట, దాని చుట్టూ జనవరిలో పదేపదే రేక్కి, కీలకంగా ముజమ్మిల్ కదలికలు, మొబైల్ టవర్లో డేటాలో ఆధారాలు. ఈ డిసెంబర్ ఆరున పేలుళ్లకు ఉమర్ నబీ పన్నాగం, దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణం, నిర్వహణ, విధాన పరిపాలన, ఆర్థికపరమైన అవకతవకలపై జస్టిస్ ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసి విచారణ జరిపించినట్లు హైకోర్టుకు ప్రభుత్వం నిన్న నివేదించింది. మేడారం జాతరకు భవిష్యత్తులో పది కోట్ల మంది భక్తులు వచ్చినా ఇబ్బందులు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి. నేడు యుఎస్ ఇండియా వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో ప్రసంగం, తెలంగాణలో పెట్టుబడుల అవకాశాలను వివరించనున్న ముఖ్యమంత్రి. డీఈఓల ముందస్తు అనుమతి లేకుండా విద్యార్థులను పాఠశాలల నుండి బయటకు తీసుకెళ్లరాదని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ ఆదేశాలు జారీ చేశారు. క్రీడా వార్తలు. ఆసియా ఆర్చరీ ఛాంపియన్షిప్లో అభిషేక్ వర్మ, దీప్షికల జంట కాంపౌండ్ మిక్స్ అట్ టీం విభాగంలో ఫైనల్కి వెళ్ళింది. నేటి సూక్తి: కష్టాలు వచ్చినా, ఇష్టం లేని సంఘటనలు జరిగినా మనసుకు శిక్షణ ఇవ్వడానికి మాత్రమే. ఆరోగ్య చిట్కా: స్ట్రాబెర్రీ ఇమ్యూనిటీని వృద్ధి చేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: రేషన్ ఇవ్వటానికి ఆధార్తో అనుసంధానించబడిన ఫేస్ ఐడిని ఉపయోగించడం ప్రారంభించిన రాష్ట్రం ఏది? జవాబు హిమాచల్ ప్రదేశ్. నేటి జీకే ప్రశ్న: ఇటీవల ఢిల్లీలోని సిఎస్ఐఆర్ఐజిఐబిలో నేషనల్ బయో బ్యాంకును ప్రారంభించిన కేంద్రమంత్రి ఎవరు? నేటి జీకే ప్రశ్న: ఇటీవల ఢిల్లీలోని సిఎస్ఐఆర్ఐజిఐబిలో నేషనల్ బయో బ్యాంకును ప్రారంభించిన కేంద్రమంత్రి ఎవరు?